Niku nenunna part three. రచన అంగులూరి అంజనాదేవి గారు. వెంటనే హాల్లో ఉన్న ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది సుజాత. ఏమిటే సుజా, మమ్మల్ని ఇక్కడ వదిలి మర్చిపోయినట్లున్నావు, ఎప్పుడైనా కాఫీ ఇచ్చేదానివి, అది కూడా లేదిప్పుడు అంటూ జోక్ చేశారు. సుజాత రావడం ఆలస్యం అయ్యేసరికి ఫ్రెండ్స్ అంతా అమ్మ కోసం లోపల కాఫీ కలుపుతుంది, కాఫీ త్రాగి సినిమాకెళ్ళాం, ఈ లోపల మిమ్మల్ని ఓ విషయం అడుగుతాను చెప్పండి అంటూ వాళ్ళ దగ్గర కూర్చుంది సుజాత. ఏమిటా విషయం, తెలుసుంటే చెబుతాం, అడుగు అంటూ అంతా ఒకేసారి అన్నారు ఫ్రెండ్స్. తెలిసినా తెలియనట్లే నటిస్తున్నారు చాలామంది. మీరు కూడా అలాగే చేస్తారేమో, సందేహాలు పక్కన పెట్టి అడుగు తల్లి చెబుతాం. మధురిమ మీద ఓ కంప్లైంట్ వచ్చింది. కంప్లైంటా? మధురిమ మీదనా? ఆశ్చర్యపోయారు. అవును, మధురిమ మీదనే. మీకెవరికీ ఇంతకు వరకు తెలియదా? తెలియదు. ఏమిటో చెప్పు, తెలుసుకుంటాం. మధురిమ వాళ్ళింట్లో మా అన్నయ్య ఫ్రెండ్ మనోహర్ తన ఫ్రెండ్స్తో కలిసి అద్దెకి ఉంటున్నాడు. ఫ్రెండ్స్ లేని టైంలో మధురిమ మనోహర్ దగ్గరికి వచ్చి వెళ్తుందట. అది సుజాత వాళ్ళ కళ్ళలోకి చూస్తూ, నేను నమ్మను, మధురిమపై నాకు చాలా మంచి అభిప్రాయం ఉంది. అది వాళ్ళలో ఒక అమ్మాయి. నేను కూడా మొదట్లో నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. మనోహర్ చాలా బాగుంటాడట, అందుకే ఇది ఫ్లాట్ అయ్యింది అంది సుజాత. ఇకపై మీరు కూడా నమ్మండి అన్నట్లు వాళ్ళ వైపు చూసింది. నువ్వి నువ్వింకేం ఊహించకు సుజా, మధురిమకు అంత ధైర్యం లేదు. అది నా బెంచ్మేట్, దాని మనసేంటో నాకు బాగా తెలుసు. అది ఇంకో అమ్మాయి. వాళ్ళెవరూ నమ్మకపోవడంతో సుజాతకి షేమ్గా ఉంది. వాళ్ళనెందుకు అడిగానా అనుకుంది. సర్లే, మీరంతా మధురిమ మనసులోకి ఏమైనా తొంగి చూశారా? అక్కడేముందో క్లియర్గా తెలియడానికి. కొందరు పైకి ఒక విధంగా ఉండి లోపల మరో విధంగా ఉంటారు. అలాంటప్పుడు మధురిమ గురించి తెలుసుకోవటం కష్టమే. సుజాతకు మాత్రం ఏం తెలుసు, ఎవరో అంటే విన్నది. అలాగే తను మనతో అంది. మనం కూడా ఇంకొకరితో చెబుతాం, నిజమేంటో అప్పుడు తెలుస్తుంది అంది. సుజాతపై అభిమానం గల అమ్మాయి. ఇప్పుడు సుజాత ముఖం విద్యుత్ దీపంలా వెలిగిపోయింది. వాళ్ళ అన్నయ్య హరి పర్మిషన్తో అంతా కలిసి సినిమాకు వెళ్ళారు. ఉదయం తొమ్మిది గంటలయ్యింది. వసంతమ్మ ఎదురు చూస్తున్న ఐదవ తారీఖు రానే వచ్చింది.
పెళ్లి చూపుల సందర్భంగా ఇల్లంతా నీట్గా సర్దారు. ఎక్కడ సామాన్లు అక్కడ ఉంచి ఉన్నంతలోనే అందంగా అలంకరించారు. ఈరోజు మధురిమ కాలేజీకి వెళ్ళలేదు. రంగారావు, శ్యామల ముందుగా వచ్చారు. ఓ గంట తర్వాత పెళ్లికొడుకు రాజారాం, అతని తండ్రి రాఘవయ్య వచ్చారు. శ్యామలకి మధురిమను చూస్తుంటే తన సొంత చెల్లెలు కంటే ఎక్కువగా అనిపించింది. మధురిమకి తన చీరల్లో ఒక కొత్త చీర తీసి కట్టింది. నీటుగా తలదువ్వి జడవేసింది. పూలు పెట్టింది. తన నగలు పెట్టింది. ఎంత సింపుల్గా అలంకరించినా అందాల బొమ్మలా కనిపిస్తుంది మధురిమ. మధురిమను అలంకరిస్తూ మధురిమ పక్కన ఉన్న శ్యామల చూడగానే తన పెద్ద కూతురు గుర్తుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంది వసంతమ్మ. అయ్యో పిన్ని, ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? అంతా సవ్యంగానే జరుగుతుంది, ఏం కాదు, మీరలా బాధపడకండి. మన మధురిమకేం అపరంజి బొమ్మలా ఉంది, ఎవ్వరైనా సరే కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకుంటారు అంది శ్యామల. వసంతమ్మ తన పెద్ద కూతుర్ని గుర్తు చేసుకుని బాధపడుతుందన్న విషయం శ్యామలకి తెలియదు. కన్నీళ్లు తుడుచుకుంటూ మధురిమ వైపు చూసింది వసంతమ్మ. అమ్మ, బాబేడి? బాబును గుర్తు చేసుకుంటూ తల్లిని అడిగింది మధురిమ. అటూ ఇటూ చూసిన వసంతమ్మ ఏదో గుర్తొచ్చినట్లు తేలిగ్గా ఊపిరి పీల్చుకొని, నువ్వేం కంగారు పడకు మధు, బాబు ఎక్కడికి పోడు, మనోహర్ దగ్గరే ఆడుకుంటూ ఉంటాడు. వాడికి ఈ మధ్యన క్యాడ్బరీ చాక్లెట్స్ తినడం బాగా అలవాటయ్యింది అంది వసంతమ్మ. మనోహర్ పేరు వినగానే ఏం మాట్లాడలేదు మధురిమ. ఎవరు పిన్ని మనోహర్? అడిగింది శ్యామల. మన ఇంట్లో అద్దెకుంటున్నాడు శ్యామల, చదువుకుంటున్నాడు, మంచి అబ్బాయే, మన బాబును బాగా దగ్గరికి తీసుకుంటాడు, చక్కగా మాట్లాడతాడు, పిల్లలంటే బాగా ఇష్టంలాగుంది అంటూ ఏదో పని మీద వంటింట్లోకి వెళ్ళింది వసంతమ్మ. ఈరోజు మధురిమకి పెళ్లి చూపులు. కుర్రాడు ఎస్ఐ జాబ్కు సెలెక్ట్ అయ్యాడట. పేరు రాజారాం. మీరు కూడా అబ్బాయిని చూస్తే బాగుంటుంది, ఒకసారి రండి అంటూ ఎదిరింట్లో ఉండే దామోదర్ రెడ్డిని రంగారావు గారు పిలిచారు. పిలవగానే ఆయన వచ్చాడు. ఆయన వసంతమ్మ కుటుంబం పట్ల ఎప్పుడైనా ఆత్మీయంగా ఉంటాడు. ఆమె ఏదైనా అల్లుడు తరువాత ఆయనతోనే చెప్పుకుంటుంది. వచ్చిన వాళ్ళు అమ్మాయిని చూడాలని తొందర పెట్టారు. మధురిమను త్వరగా తీసుకురమ్మని ఒకసారి వచ్చి భార్యతో చెప్పి వెళ్ళాడు రంగారావు. మధురిమను తీసుకొచ్చి వాళ్లకు ఎదురుగా కూర్చోబెట్టింది శ్యామల.
మధురిమను చూడగానే నచ్చారు. ముఖ్యంగా రాజారాంకి మధురిమ బాగా నచ్చింది. నాన్న, అమ్మాయి బాగుంది, వాళ్ళ శక్తిని దృష్టిలో పెట్టుకొని కట్నం అడుగు, అది కావాలి ఇది కావాలి అని డిమాండ్ చేసి ఈ సంబంధం చెడగొట్టకు అంటూ తండ్రిని పక్కకి పిలిచి చెప్పాడు రాజారాం. రాజారాంకి తండ్రి తత్వం బాగా తెలుసు. తండ్రి తనను చదివించిందే కట్నం కోసం. కానీ మధురిమను చూస్తుంటే అసలు కట్నమే లేకుండా పెళ్లి చేసుకోవాలని ఉంది. అందుకే అలా అన్నాడు. సరేలేరా, ఆ మాత్రం నాకు తెలియదా? అది కూడా నువ్వే చెప్పాలా? రంగారావుతో ముందే చెప్పాను, నీ రేటు ఎంతో ఆయన అంగీకరించే రమ్మన్నారు. కాకపోతే కాస్త అటో ఇటో ఉంటుంది అంతే అన్నాడు రాఘవయ్య. నా రేటు ఎంతో ముందే వాళ్ళకి చెప్పి నన్ను అమ్మేశావా? ఆశ్చర్యపోతూ అడిగాడు రాజారాం. అమ్మకపోతే నీ చదువు కోసం నానా గడ్డి తిని చేసిన అప్పంతా ఎలా తీరుతుంది? అందులో అది కూడా చక్రవడ్డీకి తెచ్చానురా అంటూ రాజారాంతో ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి రంగారావు పక్కన కూర్చున్నాడు రాఘవయ్య. రంగారావు రాఘవయ్య కట్న కానుకల విషయాలు మాట్లాడుకున్నారు. వాళ్ళ సంభాషణ సవ్యంగానే సాగింది. కోరినంత కట్నం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు రంగారావు. రాఘవయ్య సంతృప్తి చెందాడు. ఆయనకంతకన్నా రేటు తగ్గించేలా లేరు. అత్తయ్య గారు, మనం గట్టిగా మాట్లాడితే సంబంధం జారిపోయేలా ఉంది, అందుకే ఆయన అడిగినంత ఒప్పుకోక తప్పలేదు అంటూ ఆలోచిస్తూ ఒక పక్కగా కూర్చొని ఉన్న వసంతమ్మతో అన్నాడు రంగారావు. సరేలే బాబు, సంబంధం మంచిదని నువ్వే అంటున్నావు, ఆ మాత్రం ఇవ్వకపోతే ఈ రోజుల్లో అబ్బాయి ఎలా దొరుకుతాడు? ఈ ఇల్లు అమ్మేస్తాను, మధురిమ పెళ్ళి జరుగుతుంది. ప్రస్తుతం నాకున్న అప్పు సంగతి తర్వాత ఆలోచిస్తాను అంది వసంతమ్మ తనకు తను ధైర్యం చెప్పుకుంటూ. మీరింకేం ఆలోచించకండి, అవన్నీ తర్వాత చూద్దాం అన్నాడు రంగారావు. నాన్న, నువ్వు అలా పడుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకో, నేనలా బయటికెళ్ళి మా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను, చాలా రోజులైంది వాళ్ళను కలిసి అన్నాడు రాజారాం. బయటకి వెళ్తూ వాళ్ళు వెళ్ళవలసిన ట్రైన్కి ఇంకా టైం ఉంది, త్వరగా రా మరి, మనకు మళ్ళీ ట్రైన్కి టైం అవుతుంది అంటూ కొడుకు టైం గుర్తు చేస్తూ పడుకున్నాడు రాఘవయ్య. రామకృష్ణకి బెస్ట్ ఫ్రెండ్ రాజారాం. రామకృష్ణను చూడక చాలా రోజులైంది రాజారాం. రామకృష్ణను చూడాలని వెళ్ళిన రాజారాంకి నిరాశే ఎదురైంది. అప్పుడే స్నానం చేసి బయటికొచ్చిన హరి రాజారాంని చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటోయ్ రాజా, అనుకోకుండా ఊడిపడ్డావు? ఓ లెటర్ రాస్తే స్టేషన్కి నేనే వచ్చేవాడినిగా. అవునులే, చెప్పకుండా వచ్చి రామకృష్ణను సర్ప్రైజ్ చేద్దామనా అన్నాడు హరి.
హరి కన్నా సీనియర్ రాజారాం. కాదురా హరి, అర్జెంటుగా రావాల్సి వచ్చాను. మా నాన్నగారు కూడా వచ్చారు. అవునా అంటూ డ్రెస్ వేసుకుని తల దువ్వుకుంటున్నాడు హరి. నువ్వు మా రామకృష్ణ రూమ్లో ఎప్పుడు చేరావు హరి? ఈ మధ్యనే చేరాను రాజా. కృష్ణ నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఎన్ని రోజులు వాడి రూమ్లోనే కదా నువ్వుంటున్నది, మరెందుకిలా రామకృష్ణ రూమ్లోకి మారావు? అక్కడ మనోహర్ అని ఓ రోగ్ ఉన్నాడులే, వాడికి ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయిలతో ప్రేమ రోగం అంటుకుంది. ఆ రోగం ముదిరి కంపు కొడుతుంది. అందుకే రూమ్ మారాను. ఇప్పుడు అర్థమైందా కృష్ణకి నేనెందుకు దూరమయ్యానో? అర్థమైందన్నట్లుగా తల ఊపాడు రాజారాం. నీకు జాబ్ వచ్చిందని విన్నాను, ఏంటా జాబ్? అడిగాడు హరి. సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను, ఇంకా ఆర్డర్స్ రాలేదు అన్నాడు. కంగ్రాచులేషన్స్ రాజా అంటూ సంతోషంగా రాజారాంని వాటేసుకున్నాడు హరి. ముందు నన్ను వదలరా, ఇంకో శుభవార్త చెబుతాను నవ్వుతూ అన్నాడు రాజారాం. ఏమిటది? వదిలిపెడుతూ అన్నాడు హరి. నేను ఈ ఊరికి అల్లుడిని కాబోతున్నాను. ఏమిటి, ఇది నిజమా? ఇంతకీ అమ్మాయి ఎవర్రా అంటూ సంతోషంగా అడిగాడు హరి. క్రీస్తు శకం మల్లికార్జునరావు గారి ద్వితీయ పుత్రిక మధురిమ. పెళ్లి చూపులు కూడా జరిగాయి. అమ్మాయి బావుందిరా అన్నాడు రాజారాం. మధురిమ గుర్తు చేసుకుంటూ ఉలిక్కిపడ్డాడు హరి. ఆ అమ్మాయా? అయితే వద్దురా ఖచ్చితంగా అన్నాడు హరి. అర్థం కాలేదు రాజారాంకి. కట్నం తక్కువని ఒక్కప్పుడు హరి చెల్లి సుజాతను వద్దన్నాడు తన తండ్రి. అందుకే హరి ఇలా అంటున్నాడేమోనన్న సందేహం వచ్చింది రాజారాంకి. నాకు ఆ అమ్మాయి బాగా నచ్చింది హరి, అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంతకన్నా ఖచ్చితంగా చెప్పాడు రాజారాం. ఫిజికల్గా నచ్చగానే సరిపోదురా, అన్నీ ఆలోచించుకోవాలి. ఆ అమ్మాయి అంత మంచిది కాదు. నేను కృష్ణ లేని టైంలో నా ఫ్రెండ్ మనోహర్ దగ్గరికి వచ్చి వెళ్తుంటుంది. ఏది ఏమైనా ఈ సంబంధం నీకు వద్దు అంటూ అమృత కలశం లాంటి రాజారాం హృదయంలో విషపు చుక్కలు వేశాడు హరి. అయినా మధురిమ మీద ఆశ చావలేదు రాజారాంకి. ఆ అమ్మాయి నిజంగానే మనోహర్ని ప్రేమించి ఉంటే ఈ పెళ్లి చూపులు జరిగేవి కావు. మనోహరే పెళ్లి చేసుకుని ఉండేవాడు. ఆ అమ్మాయిని ఈ నా వరకు రానిచ్చేవాడు కాదుగా అన్నాడు రాజారాం. రానివ్వక వాడేం చేస్తాడురా, వాడికెప్పుడో వాళ్ళ అక్కయ్య కూతురు పద్మతో పెళ్లి నిశ్చయమైంది. ఇది కేవలం ఎంజాయ్మెంట్ ఏమోరా, నాకంతా అయోమయంగా ఉంది అంటూ తల పట్టుకొని కూర్చున్నాడు రాజారాం.
అయోమయంగా ఉంటే వచ్చే నష్టం ఏమీ లేదు రాజా. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే కష్టాలు పడతావు అన్నాడు. తల వంచుకొని పెదవి కొరుకుతూ ఆలోచిస్తున్నాడు రాజారాం. హరికి రాజారాంని చూస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అయితే ఒక పని చేద్దాం రాజా, నేను నిన్ను మనోహర్ దగ్గరికి తీసుకెళ్తాను. నేనే డైరెక్ట్గా వాడితో మాట్లాడతాను. వాడేం మాట్లాడతాడో విను. ఆ తర్వాత నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో అది తీసుకో, అది నీ ఇష్టం అన్నాడు హరి. ఎలాగైనా మధురిమను రాజారాం పెళ్లి చేసుకోకుండా చెయ్యాలని ఉంది హరికి. ఇద్దరూ కలిసి మనోహర్ని కలవాలని బయలుదేరారు. దారిలో కృష్ణ ఎదురయ్యాడు. ఏరా కృష్ణ, మనోహర్ ఎక్కడా? రూమ్లో ఉన్నాడా? అడిగాడు హరి. రూమ్లో లేడురా, టెంపుల్కి వెళ్ళాడు. నేను నా ఫ్రెండ్ని కలవడానికి సికింద్రాబాద్ వెళ్తున్నా అని హరితో అన్నాడు. పక్కనే ఉన్న రాజారాంతో నవ్వుతూ చేయి కలిపి పలకరించాడు కృష్ణ. దేవుణ్ణి దర్శించుకొని మెట్లన్నీ దిగివచ్చి ఓ చోట కూర్చున్నాడు మనోహర్. మనోహర్కి చాలా ఇష్టమైన స్థలం అది. ఎక్కువసేపు కూర్చోవాలనుకున్నప్పుడు అక్కడికి వస్తాడు. ఒక్కోసారి ఏదైనా ఓ బుక్ తెచ్చుకొని చదువుకుంటూ కూర్చుంటాడు. హాయ్ మనోహర్, దైవ దర్శనానికి ఒక్కడివే వచ్చావా అంటూ మనోహర్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు హరి. హరి పక్కన రాజారాం ఉన్నాడు. అవునన్నట్లు తల ఊపాడు మనోహర్. ఏం ఒక్కడివే వచ్చావు? మీ దేవిగారు రాలేదా? ఓహో మరచిపోయాను, పెళ్లి చూపులు కదా ఈరోజు తనకి, అందుకే వదిలుంటావు. లేకుంటే మీది వదిలే బంధమా? ఎక్కడ చూసినా మీరేనట కదా అందరూ అనుకుంటున్నారు అన్నాడు హరి. దేవి ఎవరు? మధురిమ. ఏం మాట్లాడుతున్నావు హరి నువ్వు? ఉన్నది ఉన్నట్లే మాట్లాడుతున్నాను మనోహర్. మధురిమ అప్పుడప్పుడు మేము రూమ్లో లేనప్పుడు నీ దగ్గరికి వచ్చి వెళుతుంది కదా అన్నాడు. హరి మాట్లాడుతున్న తీరు చూస్తుంటే మనోహర్కి ఉడికిపోయింది. హరి, నువ్వు అదుపు తప్పి మాట్లాడుతున్నావు, నీ హద్దుల్లో నీ ఉంటే మంచిది అన్నాడు కోపంగా మనోహర్. హద్దుల్లో ఉండకుండా అదుపు తప్పింది నువ్వు, తప్పించుకోవాలని చూస్తున్నది కూడా నువ్వే. ఆ రోజు మీ అన్నయ్య వదిన వస్తున్నారని అబద్ధం చెప్పి మమ్మల్ని బయటకి పంపి మధురిమతో ఉన్నది కూడా నువ్వే. ఏదైనా దాగేంత వరకే దాగుతుంది మనోహర్, ఎక్కువగా నటించకు అన్నాడు హరి. నటించే వాళ్ళంటే నాకు అసహ్యం హరి, అందుకే నేను నటించను. నువ్వు కావాలనే ఇదంతా సృష్టిస్తున్నావు, మా ఇద్దరి మధ్యన ఎలాంటి సంబంధం లేదు అంటూ గట్టిగా అరిచి చెప్పాడు మనోహర్. ఎగతాళిగా నవ్వాడు హరి. ఆ నవ్వు చూడగానే అసహ్యం వేసింది మనోహర్కి. సంబంధం ఉందని ఎవరూ ఒప్పుకోరు, చూసి అర్థం చేసుకోవాలి. ఏం రాజా, వ్యవహారమంతా అర్థమైందా? ఇప్పటికి కూడా మధురిమనే చేసుకుంటానని అంటావా అంటూ రాజారాం వైపు తిరిగాడు హరి.
రాజారాం మాట్లాడలేదు. రాజారాం మధురిమను చూడడానికి వచ్చిన పెళ్లి కొడుకని మనోహర్కి అర్థమైంది. మధురిమ జీవితంలో హరి ఆడుకోవడాన్ని సహించలేకపోయాడు మనోహర్. ఆ స్థితిలో హరిని చూస్తుంటే మనోహర్లో ఆవేశం, కోపం అదుపు తప్పాయి. సహనాన్ని పూర్తిగా కోల్పోయాడు. వెంటనే హరి చెంపలు చెల్లు చెల్లు మనిపించాడు. మనోహర్ అలా కొడతాడని ఊహించలేదు హరి. మనోహర్ చేతి దెబ్బలు బలంగా తాకడంతో హరి కళ్ళలో నీళ్లు తిరిగాయి. నీళ్లు తిరిగిన కళ్ళలో నిప్పులు కురిశాయి. ఎందుకనో వెంటనే మనోహర్ని కొట్టకుండా ఆగిపోయాడు హరి. ఎందుకంటే ఆ చెంపదెబ్బ మనోహర్ కొట్టింది కాదు, మనోహర్కి మధురిమపై ఉండే ప్రేమ కొట్టింది. ఆ ప్రేమ ఎంతకాలం నిలుస్తుందో చూడాలి. ఆ ప్రేమైనా చావాలి, లేదా తనైనా చావాలి. అప్పటికీ కానీ తను ఈ చెంపదెబ్బను మర్చిపోలేడు. జీవితం చివరి వరకు పోరాడైనా సరే మధురిమను మనోహర్లను కలవకుండా చేయాలి. ముఖ్యంగా మధురిమ అంతు చూడాలి అని ఆ చెంపను అలాగే పట్టుకొని శిలలా నిలబడ్డాడు హరి. హరి వైపు చూశాడు రాజారాం. పద వెళ్దాం అంటూ హరి భుజం తట్టి ఇంటి వైపు వెళ్ళాడు రాజారాం. వారి మధ్యలో నువ్వు నాకెంతో మేలు చేశావు హరి. మా నాన్న డబ్బు మనిషి. రంగారావు ఇచ్చే డబ్బుకి ఆశపడి ఇక్కడికి తీసుకొచ్చాడు. కానీ కావలసింది డబ్బు కాదు. అందుకే మీరు అంగీకరిస్తే నేను మీ చెల్లెలు సుజాతని పెళ్లి చేసుకుంటాను, కాదనకండి అన్నాడు రాజారాం. మా నాన్నగారి దగ్గరికొచ్చి అన్ని విషయాలు మాట్లాడండి రాజా, నాదేముంది చిన్నవాడిని అన్నాడు హరి. రాజారాం తన చెల్లెలు అడుగుతున్నందుకు లోలోపల హరికి సంతోషంగా ఉంది. సరే అని హరితో చెప్పి తండ్రి దగ్గరికెళ్ళాడు రాజారాం. నాన్న, లక్షలు తెచ్చినా నెత్తిన పోసినా ఈ అమ్మాయి నాకు అక్కర్లేదు, పద వెళదాం అన్నాడు రాజారాం. రాఘవయ్య ఉలిక్కిపడి అంతా లోపలే ఏమైందిరా అన్నాడు. ఈ అమ్మాయికి ఒక అబ్బాయి ప్రేమించింది నాన్న, విధి లేక ఈ సంబంధానికి ఒప్పుకుంది. మనసు లేని ఈ జీవోత్సవం నాకు వద్దు. పెళ్ళి అయితే అన్నీ సర్దుకుంటాయి, నువ్వేం కంగారు పడకు. ఇవన్నీ ఎవరో గిట్టని వాళ్ళు పుట్టించుంటారు. ఇలా పుట్టించి చెప్పడం మామూలే. మా రోజుల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉండేవి. మీ రోజుల్లో అయినా మా రోజుల్లో అయినా మనసు మనసే నాన్న, బండరాయి కాదు చలనం లేకుండా ఉండి పడి ఉండడానికి. మనసును రాళ్లతో రప్పలతో పోల్చి సినిమా కబుర్లు చెప్పకు రాజా, ఇది జీవితం, సినిమా కబుర్లు కాదు నాన్న.
నిజంగానే మనసుకి స్పందన ఉంటుంది. అది ఎప్పటికీ చావదు. తను కోరుకున్న మనిషి కనిపించినప్పుడల్లా అది స్పందిస్తూనే ఉంటుంది.
నేను ఆ అమ్మాయి కోరుకున్న మనిషిని కాదు. నా దగ్గర ఆ అమ్మాయి మనసు స్పందించదు. స్పందన లేని కాపురం నేను చెయ్యలేను అంటూ తండ్రికి అర్థమయ్యేలా చెప్పాడు రాజారాం. కాపురం చేయడానికి స్పందన కావాలంటారా? నీది మరీ విడ్డూరం కాకుంటే మగతనం ఉంటే చాలదు. కాపురాలు చేసే వాళ్ళంతా స్పందించే చేస్తున్నారా? కట్నం ఎవరెక్కువిస్తే వాళ్ళని చేసుకుంటున్నారు, హాయిగా ఉంటున్నారు అన్నాడు రాఘవయ్య. నీతో వాదన వేస్ట్ నాన్న. నీకు కావలసింది డబ్బొక్కటే. డబ్బొక్కటే కాదురా నేనిక్కడ చూసింది. అమ్మాయి బాగుంది, మన ఇంట్లో తిరిగినా చాలురా. దీపం లేకున్నా వెలుతురునంటే అనిపిస్తుంది. అంతగా ఆ అమ్మాయి మన ఇంట్లో తిరగాలని నీకుంటే నువ్వు కట్టుకో నాన్న, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంతేకాని నీ మోజుని నాకు అంటగట్టకు. నేను వెళ్తున్నా, నువ్వు మెల్లగా రా అంటూ ఆగకుండా వెళ్ళిపోయాడు రాజారాం. వెళ్ళిపోతున్న కొడుకు వైపు చూస్తూ రాయిలా నిలబడ్డాడు రాఘవయ్య. వసంతమ్మ దగ్గరికెళ్ళి, అమ్మ, నేను మా అబ్బాయికి నచ్చ చెప్పలేకపోతున్నా. మీ అమ్మాయి మనోహర్ అనే అబ్బాయిని ప్రేమించిందట. ఎలా తెలిసిందో వాడి సంబంధం వద్దు అంటున్నాడు. వాడు వెళ్ళిపోయాడు అన్నాడు రాఘవయ్య. వసంతమ్మ నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అన్నయ్య గారు సంగతేమిటో విచారించకుండా అలా వెళ్ళిపోవడం భావ్యం కాదు. నా కూతురు అలాంటి మనిషి కాదు. ఎవరో కక్షతో అలా అన్నారే కానీ అదంతా నిజం కాదు అంటూ ప్రాధేయపడింది. చేసుకునేది నేను కాదు కదమ్మా, మావాడు. వాడు నా మాట వినడం లేదు. అయినా లోకం గొడ్డు పోలేదు. మీ అమ్మాయికి వేరే అబ్బాయిని వెతుక్కోండి అంటూ ఆమె మాటలు వినకుండా వెళ్ళిపోయాడు రాఘవయ్య. భగవంతుడా, ఏమిటి నాకు ఈ పరీక్ష అంటూ రెండు చేతులతో తల బాదుకుంటూ బోరున ఏడుస్తూ కూర్చుంది వసంతమ్మ. అది చూడగానే మధురిమ షాక్ అయింది. వెంటనే మధురిమను ప్రేమగా దగ్గరికి తీసుకుంది శ్యామల. అక్కయ్య అంటూ పసిపిల్లలా ఏడ్చింది మధురిమ. ఊరుకో మధు, బాధపడకు. ఇది కాకపోతే దీని తాతలాంటి సంబంధం మరొకటి వస్తుంది అంటూ ధైర్యం చెప్పి ఓదార్చింది శ్యామల. వాళ్ళలా వెళ్ళిపోవడం రంగారావుకి అన్వ అవమానంగా ఉంది. ఆయన ఒక ఫ్యాక్టరీలో ఎందరో కార్మికులపై అజమాయిషి చూపించే ఒక యజమాని. రాజకీయంగా గొప్ప పేరుంది. దయార్థ హృదయుడు, ధర్మాత్ముడు, పైగా వ్యక్తిత్వం అంటే పడిచచ్చే మనిషి. అందుకే ఈ సంఘటన రంగారావు తల దించుకునేలా చేసింది. వెంటనే ప్రయాణమయ్యాడు వెళ్ళిపోవడానికి. సిద్ధమవుతున్న భర్తకు అడ్డు వచ్చింది శ్యామల. ఏమండి, ఎవరో ఏదో అన్నారని మనం కూడా వెళ్ళిపోతే మధురిమ బ్రతుకు ఏం కావాలి? ఎవరో దుర్మార్గులు అలా కల్పించారే కానీ ఆ అమ్మాయికి మనోహర్కి ఎలాంటి సంబంధం లేదు. నా మాట వినండి, ఈ ఒక్కరోజు ఉండి పిన్నిగారిని ఓదార్చి వెళ్దామండి అంటూ ప్రాధేయపడింది శ్యామల. నీకసలు బుర్రలేదు, బాబుని తీసుకొని బయలుదేరు అంటూ వెళ్ళిపోతున్న భర్తను ఎదురించలేక అతను వెంటే వెళ్ళింది శ్యామల. తర్వాత ఏం జరిగింది అనేది వేరొక పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.